ఇస్ఫహాన్ ఇస్ఫహాన్ అనే ఇంకొక న్యూక్లియర్ సైట్ ఉంది. ఇది వచ్చి ప్రధానంగా ల్యాబొరేటరీ ఉంటుంది, ఇక్కడ రీసెర్చ్ ఫెసిలిటీ ఉంటుంది. తర్వాత యురేనియం కన్వర్షన్ ఫెసిలిటీ అంటారు, యూసిఎఫ్, యురేనియంని కన్వర్ట్ చేస్తారన్నమాట. యురేనియం మెటల్ ప్రొడక్షన్ లేకి దాన్ని కన్వర్ట్ చేస్తారు. సో ఆ ఫెసిలిటీ ఉంది. ఇక్కడ కూడా దాడి చేసింది. ఇక్కడ కూడా దాడి చేసి ఇక్కడ ఏంటంటే దాడి చేయడం వల్ల యురేనియం పార్టికల్స్ బయటకు వచ్చేసాయని చెప్తున్నారు. మనకి గతంలో చెర్నోబిల్లు, ఆ తర్వాత ఫుకుషిమా, జపాన్లో ఫుకుషిమా, సోవియట్ యూనియన్లో చెర్నోబిల్, ఇప్పుడు అది ఉక్రెయిన్లో ఉంటుంది. ఒకప్పుడు సోవియట్ యూనియన్లో చెర్నోబిల్ లీక్కి చాలా పెద్ద ప్రమాదం జరిగింది. అట్లాగే ఫుకుషిమాలో కూడా ఇలాంటి యురేనియం ఇవే జరిగింది. ఫుకుషిమాలో చెర్నోబిల్లో ఉన్నట్టే ఈ ఇన్స్ ఇన్ ఇస్ఫహాన్లో ఇస్ఫహాన్లో కూడా హైడ్రోఫ్లూరిక్ యాసిడ్ లీక్ అయ్యా లీక్ అయిందని చెప్తున్నారు. ఈ హైడ్రోఫ్లూరిక్ యాసిడ్ లీక్ అయితే మొత్తం సివియర్ బర్న్స్ వచ్చేస్తాయి అనమాట బాడీ అంతా కూడా. తర్వాత రెసిపిరేటరీ రెసిప్ రెస్పిరేటరీ సిస్టము చెడిపోతుంది, క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది, కిడ్నీలు పాడే అవకాశం ఉంది, మనిషి డెత్ కూడా సంభవించే అవకాశం ఉంది. ఇక్కడ బేసిక్గా ఏంటంటే ఈ ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయి. సో ఇక మూడవది అరక్ అనే ఒక దీని మీద చేశారు, ఈ ఫెసిలిటీ మీద. ఇది అరక్ వచ్చి హెవీ వాటర్ ఫెసిలిటీ అనమాట, న్యూక్లియర్ ప్లాంట్. అయితే ఇక్కడ ఏమి లీక్ అయ్యింది కానీ ఏమీ లేదని చెప్తున్నారు. ఇప్పుడు పోర్ట్ అని ఒకటి ఉంది. ఈ పోర్టు మీద చేయలేక ఇజ్రాయెల్ అమెరికాని అడుగుతుంది. ఎందుకంటే పోర్ట్ పోర్ట్ అనేది కొండల ప్రాంతంలో ఉండి లోపల ఒక మూడు వందల అడుగులకి టన్నెల్ లాగా లోపలికి, సొరంగం లాగా లోపలికి తవ్వి అక్కడ వీటన్నిటిని నిల్వ చేశారు. ఇది అతిపెద్దదన్నమాట. దీన్ని దెబ్బ కొట్టాలంటే వాళ్ళకి ఆ బంకర్ బస్టర్ బాంబ్ కావాలి. సో ఈ బంకర్ బస్టర్ బాంబ్ అనేది లేకుండా వాళ్ళు చేయలేరు. అందుకనే ఇక్కడ వాళ్ళు ఇరాన్ది అడుగుతున్నారు అనమాట, ఇరాన్ హెల్ప్ అడుగుతున్నారు బంకర్ బస్టర్ బాంబ్ కోసం. ఇరాన్ ఇప్పటి వరకు అమెరికా దానికోసం రెడీ కాలేదని చెప్తుంది. రెండు వారాల టైము అడిగింది. ఆల్రెడీ అయితే దాన్ని డియో గార్సియాలో డంప్ చేశారు ఆ బంకర్ బస్టర్ బాంబుని. దాన్ని తీసుకెళ్లే బీ టూ బాంబర్ విమానాన్ని కూడా అక్కడ రెడీ చేశారు అన్నమాట. ఈ బంకర్ బస్టర్ బాంబు గురించి నేను ఆల్రెడీ చెప్పాను. జీబీయు ఫిఫ్టీ సెవెన్ అంటారు దీన్ని, గైడెడ్ బాంబ్ యూనిట్ అంటారు, ఎంఓపి అని కూడా అంటారు అనమాట. అంటే ఆర్డినెన్స్ Magnum maximum ordnance penetration అనమాట. అది మ్యాసివ్ మ్యాసివ్ ఆర్డినెన్స్ పెనట్రేషన్ అని ఎంఓపి అని కూడా పిలుస్తారు. ఇది రెండు వందల అడుగుల లోతుకు కూడా వెళ్ళగలుగుతుంది అనమాట. అది ఒక్క అమెరికా దగ్గర మాత్రమే ఉంది, ఇజ్రాయెల్ దగ్గర లేదు. ఈ రోజు కూడా ట్రంప్ ఏమన్నాడు, ఈ ఫోర్డును కొట్టే అంత శక్తి ఇజ్రాయెల్కి లేదు, మేము ఎంటర్ అవ్వాల్సిందే. అయితే ఇప్పటివరకు ఇజ్రాయెల్ బాగా చేస్తుందని ఒక పక్క పొగుడుతూనే ఒక పక్క ఇజ్రాయెల్కి అంత సీన్ లేదన్నట్టుగా మాట్లాడాడు. సో ఆ పోర్టును వదిలేస్తే ఇప్పుడు అందరూ భయపడతా ఉండేది ఏంటంటే బుషెహార్ అనే ఒక పోర్ట్ ఉంది. ఈ బుషెహార్ పోర్టులో సివిల్ న్యూక్లియర్ సైట్ ఉందన్నమాట. సివిల్ న్యూక్లియర్ అంటే న్యూక్లియర్ ఎనర్జీ ఇక్కడ తయారు చేస్తారు. ఇక్కడ రెండు రియాక్టర్స్ ఉన్నాయి. ఈ రెండు రియాక్టర్స్ లో రష్యన్స్ కూడా పనిచేస్తున్నారు. మొత్తంగా ఇరాన్లో రష్యన్స్ ఒక ఆరు వందల మంది వరకు ఇంజనీర్స్ కావచ్చు, టెక్నీషియన్స్ కావచ్చు, మెయిన్ మేనేజర్స్ కావచ్చు, న్యూక్లియర్ సైట్లలో పనిచేస్తున్నారు. ఎందుకంటే ఇరాన్కు రష్యాకు మధ్య ఒక ఆర్మ్ ట్రెటీ అనేది కూడా జరిగింది. సో వాళ్ళు వచ్చి పనిచేస్తున్నారు. ఈ ఇప్పుడు ఈ బుషేహార్లో కానీ అటాక్ చేస్తే అతిపెద్ద ఇదే వర్కింగ్ అనమాట. ఇది వర్కింగ్ న్యూక్లియర్ ఎనర్జీ ప్లాంట్. ఇది మిగతావన్నీ వర్కింగ్ కాదు, ఓన్లీ డంప్ చేశారు, ఇది మాత్రం వర్కింగ్. సో ఇక్కడ కానీ చేస్తే సెసియం వన్ థర్టీ సెవెన్.